ఆషాఢం అంటే గోరింటాకు తప్పకుండా గుర్తొస్తోంది. ఈ మాసం వచ్చిన వెంటనే మహిళలు గోరింటాకును చేతులకు, కాళ్లకు పెట్టుకోవడం ఆనవాయితీ. ఇప్పుడైతే ఈ సాంప్రదాయం మరింత ఉత్సాహంగా మారింది. గ్రామాల్లో కాకుండా పట్టణాల్లో కూడా మహిళలు గోరింటాకుతో ప్రత్యేక వేడుకలు నిర్వహిస్తున్నారు. ఒక చోట చేరి చెట్టు కొమ్మలతో గోరింటాకును తయారు చేసి పాటలు పాడుతూ వివిధ డిజైన్లు వేసుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. కొత్తగా పెళ్ళైన వధువులైతే ఈ ఉత్సవాల్లో తప్పనిసరిగా పాల్గొంటున్నారు. గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త దొరుకుతాడన్న నమ్మకం ఇప్పటికీ ఉధృతంగా ఉంది. అలా మాత్రమే కాదు, గోరింటాకును చేతులకు పెట్టుకోవడం వల్ల శరీరంలో వేడి తగ్గుతోందని, చల్లదనాన్ని కలిగిస్తుందన్న నమ్మకం కూడా ఉంది. ఇటీవల కాలంలో కళాశాలలు, కిట్టి పార్టీలు, మహిళా సంఘాలు కూడా ఈ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాయి. ఇంటింటా గోరింటాకు చెట్లు పెంచుకొని ఆషాఢం మొత్తంలోనూ దాన్ని ఉపయోగిస్తూ ఉత్సవంగా మార్చేస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా యువతలు, ముద్దుల అమ్మమ్మలు వరకు అందరూ ఈ వేడుకలో పాల్గొంటున్నారు. ఇది ఒకవైపు సాంప్రదాయం, మరోవైపు ఆరోగ్యానికి మేలు చేసే ప్రకృతి వనరం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శరీరాన్ని చల్లబరిచే గోరింటాకు ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. ఏ వాడ చూసినా మహిళల సందడితో ఊళ్ళు మారిమోగిపోతున్నాయి. ఆషాఢం అంటే ఇప్పుడు అందరికీ గుర్తుండే విషయమే గోరింటాకుతో సంతృప్తిగా గడిపిన రోజులే.